Hi friends, welcome to my channel. ప్రాణాపాయ స్థితిలో ఉన్న మనోజ్కి కిడ్నీ ఇచ్చి తన ప్రాణాలను కాపాడిన బాలు నిజం తెలుసుకొని ప్రభావతికి గుండె పగిలే నిజాన్ని చెప్పిన మనోజ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీనా అయితే ఇక రోజు రోజుకి తన పూల దుకాణం అయితే అభివృద్ధి చెందుతుంది. ఎప్పుడైతే సామూహిక వివాహాలకి తను పూలదండలు ఇచ్చిందో అప్పుడు శృతి అయితే దాన్ని ఇన్స్టాగ్రామ్లో అలా సోషల్ మీడియాలో ప్రచారం చేయడంతో, అలాగే ఎమ్మెల్యే కూడా మీనా గురించి గొప్పగా ఇంటర్వ్యూలో చెప్పడంతో అప్పుడే ఇంకా మీనా అయితే అందరి దృష్టిలో పడుతుంది. తనకి ఫంక్షన్లకి పూలదండలు ఆర్డర్ల మీద ఆర్డర్లు వస్తూనే ఉంటాయి. తన పూల దుకాణం అనేది సరిపోదు. అప్పుడే ఇక మీనా అయితే మరొక ఇల్లుని రెంట్కి తీసుకొని మరీ తన బిజినెస్ని అయితే రన్ చేస్తూ ఉంటుంది. రోజు రోజుకి తన బిజినెస్తో అభివృద్ధి చెందుతూనే ఉంటుంది. అది చూసి ప్రభావతి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక మీనా అయితే ప్రభావతి దగ్గరికి వచ్చి ప్రభావతికి నెల నెల పదివేలు ఇస్తానత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారి రోహిణి అయితే షాక్ అయిపోతూ, ఒకసారి మీనా కూర్చొని ఉండగానే రోహిణి అయితే ఐదు వేలు తీసుకువచ్చి నెల నెల మీకు ఈ డబ్బులు ఇస్తాను సపరేట్గా అని రోహిణి చెప్పింది తనకు తానే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆ రోజు అత్తయ్యకి ఇవ్వడమే, నేను మళ్ళా కూడా అత్తయ్యకి డబ్బులు ఇవ్వలేదు, కానీ నేను ఐదు వేలు ఇచ్చానని ఇప్పుడు ఈ మీనా పదివేలు ఇస్తుంది. ఇప్పుడు అత్తయ్య దృష్టిలో నేను చులకనైపోతాను. ఒక పక్క శృతి డబ్బింగు స్టూడియోని పెట్టి తను బాగా రెండు చేతులతో సంపాదిస్తుంది. అలాగే రవి కూడా రెస్టారెంట్ పెట్టి ఒక మంచి స్థాయికి అయితే వచ్చాడు. ఇప్పుడు మీనా ఏమో ఇలా తన పూల వ్యాపారాన్ని, పూల బిజినెస్ని బాగా రన్ చేసుకుంటుంది. ఎటొచ్చి మనోజ్ నేనే ఇలా ఉండిపోయాము. నేను చేసిన అప్పులు వడ్డీల మీద వడ్డీలు అయిపోయి అవి ఎంతో వడ్డీలు అయిపోయి చాలా ఎక్కువయ్యాయి. ఇప్పుడు వడ్డీలు కూడా కట్టలేని పరిస్థితుల్లోకి నేను వచ్చేసాను. ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా అర్థం కావడం లేదు. ఏం చెయ్యాలి? ఇప్పుడు తీసుకున్న అప్పులన్నీ కూడా తీర్చాలి. తీర్చకపోతే ఇప్పుడు ఇప్పుడు అప్పు ఇచ్చిన వాళ్ళు ఇంటి మీదకి వస్తారు. అప్పుడు నా బండారం బయటపడిపోతుంది. ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. తరువాత ప్రభావతి రోహిణి దగ్గరికి వచ్చి, ఏంటమ్మా రోహిణి, ఈ మధ్య నువ్వు ఎటువంటి డబ్బులు ఇవ్వడం లేదు, అసలు మీ నాన్న దగ్గర నుంచి ఒక ఫోను కబురు ఏమీ లేదు. అప్పుడెప్పుడో నీ మలేషియా మావయ్యని పిలిపించావు, ఇప్పటి వరకు జావా జవాబు లేదు. అతనికి చిలక్కి చెప్పినట్టు చెప్పి పంపించాను కదమ్మా, బిజినెస్లో పార్ట్నర్ని చేసుకోమని మనోజ్ని ఆయన కూడా పట్టించుకోలేదేంటి అని అడుగుతూ ఉంటే, చూడు ఇప్పుడు కోటీశ్వర్లు అయిన మీరు ఇప్పుడు ఇద్దరు ముందు కూడా తక్కువ స్థాయిలో కనిపిస్తున్నారు. ఆ బాలు మీనా పని బాగానే ఉంది, శృతి రవి కూడా సెటిల్ అయిపోయారు. ఎటో చింకా మనోజు ఇంటర్వ్యూలకి వెళ్తూనే ఉన్నాడు. ఇంకెప్పుడమ్మా లైఫ్లో సెటిల్ అయ్యేది? నీకు రెండే రోజులు టైం ఇస్తున్నాను. మీ నాన్న చేత నువ్వు ఫోన్ చేయిస్తావో, మీ నాన్నని ఇక్కడికి రప్పిస్తావో అది నీ ఇష్టం. చూడు రోహిణి, నువ్వు మనోజ్ని ప్రేమించావనో లేకపోతే ఇతరత్ర కారణాల వల్ల నేను నిన్ను ఇంటి కోడలుగా చేసుకోలేదు. కేవలం నేను నిన్ను ఇంటి కోడలుగా చేసుకుంది ఎందుకో తెలుసా? నువ్వు కోటీశ్వరాలువని, మనోజ్కి ఫైనాన్స్ పరంగా బాగుంటుంది, వాడు కోటీశ్వరులు ఇంటికి అల్లుడవుతున్నాడని చేసుకున్నాను. నిన్ను అందుకే కోడలుగా చేసుకున్నాను. కానీ ఇప్పుడు మాత్రం మనోజ్ అలా కనిపించడం లేదు. కాబట్టి నువ్వు మీ నాన్న చేత నాకు ఫోన్ చేయించు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇదివరకులాగా నేను అనేసి ఊరుకోను, రెండు రోజులు నీకు టైం ఇస్తున్నాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అయితే ఏంటి మనోజ్, ప్రతిసారి అత్తయ్య మా నాన్నని ఫోన్ చేయమని ఎందుకు అలా నన్ను విసిగిస్తున్నారు అని అంటూ ఉంటుంది మనోజ్తో రోహిణి. అమ్మన్న దాంట్లో తప్పేముంది, ఇప్పటి వరకు అల్లుణ్ణైన నేనే మా మాంగారిని చూడలేదంటే అందరూ నవ్వుతారు. కానీ నీ మాట మీద నమ్మకం ఉండి నేను కూడా నువ్వు చెప్పినట్టే నడుచుకుంటున్నాను అని అంటూ ఉంటే అప్పుడే ఇక అంటే నా మాట మీద నీకు నమ్మకం లేదా అని రోహిణి అంటూ ఉంటుంది. నమ్మకం లేక కాదు, మా అమ్మకి కూడా నమ్మకం కుదరాలి కదా. ముందు మా అమ్మని ఒప్పిస్తే తర్వాత ఆటోమేటిక్గా అందరూ కూడా మనల్ని గౌరవిస్తారు. నాకు కూడా ఇంటర్వ్యూలకి వెళ్ళడం ఇక చాలా చులకనగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత త్వరగా మీ నాన్నని మనల్ని అక్కడికి తీసుకువెళ్తారో, లేకపోతే మనకి ఏదైనా ఫైనాన్స్ పరంగా క్యాష్ ఇచ్చి కంపెనీని పెట్టిస్తారో అన్నీ కూడా మీ నాన్నతో కలిసి నువ్వే ఆలోచించు అని మనోజ్ కూడా చెప్తాడు. అప్పుడే ఇక అది విని, ఇదేంటి ముందు చూస్తే నొయ్యి వెనక చూస్తే గొయ్యి అయిపోయినట్టుంది నా పరిస్థితి, ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తున్న రోహిణి అయితే ఏదోటి చెయ్యాలి, ఏదోటి చేసి నేను మాత్రం ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళ ముందు బయటపడకుండా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇంతలో రోహిణి వాళ్ళ అమ్మ అయితే ఫోన్ చేస్తుంది. రోహిణి వాళ్ళ అమ్మ ఫోన్ చేయడంతో అప్పుడే ఇక రోహిణి అయితే నాకు వీళ్ళొకళ్ళు నా ప్రాణానికి ప్రాణాలు తోడేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఏంటమ్మా ఎందుకో ప్రతిసారి ఫోన్ చేసి నన్ను విసిగిస్తున్నావు, ఇప్పటికే ఇక్కడ నేను ఎన్ని ఇబ్బందులు పడుతున్నానో, మళ్ళీ నువ్వు ఫోన్ ఫోన్ చేసి నన్ను ఎందుకు టెన్షన్ పెడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక నీ గొయ్యి నువ్వే తవ్వుకుంటున్నావు, ముందు నుంచి నేను చెలక్కి చెప్పినట్టు చెప్తూనే ఉన్నాను కదా, ఇప్పుడేమో ఫోన్ చేస్తేనేమో ఇలా విసుక్కుంటున్నావు, ఏంటి అసలు నువ్వు అని గట్టిగానే అడుగుతుంది సుగుణమ్మ. అప్పుడే అది విని రోహిణి అయితే ఏంటమ్మా అసలు ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతూ ఉంటే కన్న తల్లి ఉంది, పోనీ కన్న తల్లిని మర్చిపోయావు, కన్న కొడుకు ఉన్నాడు, వాడు ప్రయోజకుణ్ణి చెయ్యాలి, అవేమి పట్టించుకోకుండా నీ దారి నువ్వు చూసుకుంటున్నావు, నీ భవిష్యత్తుని నువ్వు వెతుక్కుంటున్నావు, ఇదెక్కడి స్వార్థం? చూడు, రేపో మాపో ఉన్నట్టుంది నా ప్రాణం, తర్వాత వాడు అనాథగా మిగలకూడదు, అందుకనే నేను ఒక నిర్ణయానికి వచ్చాను, వాణ్ణి ఎవరికైనా పెంచుకోవడానికి ఇచ్చేస్తాను అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక అది విని ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ పెంచుకోవడానికి ఇచ్చేదేంటమ్మా, వాడేమన్నా అనాథ అని అడుగుతూ ఉంటే ఇప్పుడు నువ్వు ఉన్నా లేనట్టే కదా, వాడు అనాథే అని సుగుణమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే ఇక నువ్వు అంత సీరియస్గా మాట్లాడకమ్మా, ఏదోటి చేస్తాను అని అంటూ ఫోను పెట్టేస్తుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణికైతే పార్లర్ గుర్తుకొస్తుంది. పార్లర్ గుర్తుకు వచ్చి అవును ఏదోటి చెయ్యాలి అని పార్లర్ దగ్గరికి వెళ్ళి ఇక అక్కడే ఉన్న ఓనర్ని అయితే అడుగుతూ ఉంటుంది. మేడం నాకు నాలుగు లక్షల అప్పు కావాలి అని అంటూ ఉంటే నాలుగు లక్షల నీకు వచ్చే జీతమే తక్కువ, నాలుగు లక్షల అప్పు ఎలా తీరుస్తావు రోహిణి, ఇప్పుడైతే నా దగ్గర ప్రస్తుతానికి లేవు అని అంటూ ఓనర్ అయితే చెయ్యి తిప్పేస్తుంది రోహిణికి. తర్వాత ఇక వడ్డీకి ఇచ్చిన వాళ్ళు అయితే రోహిణిని రోడ్డు మీద అడుగుతూ ఉంటారు. అప్పుడే మనోజ్ అయితే రోహిణిని చూస్తాడు. ఇక రోహిణిని చూసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు, మీ ఫ్రెండ్ ఇంకా అప్పు తీర్చలేదా, వీళ్ళు ఇంకా నీ చుట్టూనే తిరుగుతున్నారు అని అడుగుతూ ఉంటే అప్పుడే అది మనోజ్ అని అంటూ ఉండగా అనుకోకుండా అక్కడికి విద్య అయితే వస్తుంది. అనుకోకుండా వచ్చిన విద్యని చూసి అంటూ ఉంటాడు మనోజ్ అయితే, అవును నువ్వు చేసిన అప్పుకి నా భార్య రోడ్డు మీద మాటలు పడాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నేనేం అప్పు చేయలేదు, ఇదే అప్పు చేసుకుంది, అసలు ఇది కోటీశ్వరాలే కాదు అని అంటూ ఇక విద్య అయితే నిజం చెప్పేస్తుంది. అవునే ఇంకెన్ని రోజులని దాచిపెడతాం, ఇప్పుడు నా పేరు చెప్పావు, రేపు పార్లర్లు నాదే అని అమ్మేస్తున్నానని కూడా అబద్ధం చెప్పొచ్చు అని అంటూ ఉంటే అప్పుడే కాదు విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. అంటే పార్లర్ కూడా రోహిణిది కాదా అని అడుగుతూ ఉంటే అవును మనోజ్, పార్లర్ కూడా రోహిణిది కాదు, పార్లర్ కూడా తను ఎప్పుడూ అమ్మేసింది అని అంటూ ఉంటుంది విద్య.
ఏంటి అన్నీ అమ్మేసుకొని కూర్చొని ఐపీ పెట్టి పారిపోదాం అనుకుంటున్నావా? ఇప్పుడే నిన్ను మా అన్న దగ్గరికి తీసుకుపోతాము అని రౌడీలు రోహిణి మీద చెయ్యి వేస్తారు. రోహిణి మీద చెయ్యి వేయడంతో అప్పుడే ఇక మనోజ్ అయితే ఆ రౌడీలను కొడతాడు. ఇక కొట్టడంతో ఇక రౌడీలు, రే మమ్మల్ని కొడతావా, నిన్ను ఊరికనే వదిలిపెట్టవరా అంటూ ఇక మనోజ్ని కూడా కొడతారు. ఇక మనోజ్ని అలా కొడుతూ ఉంటే మనోజ్ అయితే వాళ్ళ దెబ్బలు తట్టుకోలేక పరిగెత్తుతూ ఉండగా కార్ అయితే మనోజ్ని గుద్దుతుంది. దాంతో మనోజ్ ఎగిరి పడతాడు. ఇక మనోజు అలా ఎగిరి పడడంతో అప్పుడే ఇక మనోజ్ స్పృహ కోల్పోతాడు. దెబ్బలు కూడా బాగా తగులుతాయి. ఇక మనోజ్ని అయితే తీసుకువెళ్తారు హాస్పిటల్కి. మనోజ్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక అది చూసి అందరూ కూడా ప్రభావతి గట్ట చాలా ఏడుస్తూ ఉంటారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే, రే మనోజ్ ఏంట్రా ఏంటి పరిస్థితి అని బాధపడుతూ ఉంటుంది. తర్వాత డాక్టర్లు వచ్చి, మేడం అతనికి యాక్సిడెంట్ అవడం మూలాన తన కిడ్నీలు రెండు కూడా పా చెడిపోయాయి, కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయి, ఆయనకి ఎవరైనా కిడ్నీ ఇస్తే అప్పుడు ఆయన బ్రతుకుతారు అని అంటూ ఉంటే అప్పుడే మీలో ఎవరిదైనా మ్యాచ్ అయితే ఇవ్వండి, లేకపోతే యాభై లక్షల పైనే ఖర్చు అవుతుంది అని అంటూ ఉంటుంది డాక్టర్ అయితే. ఇక డాక్టర్ అలా అనగానే అప్పుడే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మా రోహిణి, నువ్వు వెంటనే మీ నాన్నకి ఫోన్ చెయ్యమ్మా, లేకపోతే ఎవరూ కూడా మనోజ్ని కాపాడుకోలేము అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. అప్పుడే ఇక రోహిణి అయితే, నన్ను క్షమించండి అత్తయ్య, ఇప్పటికి కూడా నిజం చెప్పకపోతే నేను నా భర్తని పోగొట్టుకుంటాను, నాకు తండ్రే లేడు, నేను కోటేశ్వరాల్ని కాదు అని అంటూ నిజాన్ని చెప్పేస్తుంది రోహిణి అయితే. రోహిణి నిజం చెప్పడంతో అప్పుడే ఇక అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటమ్మా రోహిణి, ఏంటి నువ్వు చెప్పేది అని అనడంతో, అవునత్తయ్య నేను కోటేశ్వరాల్ని కాదు అని అనంగానే ఒక్కసారే ప్రభావతి రోహిణి చంప పగలగొడుతుంది. ఇప్పుడు నా కొడుకుని ఎవరు కాపాడతారో అని అనుకుంటూ ఉండగా బాలు మీనా అయితే వస్తారు. అప్పుడే సత్యం అయితే జరిగింది చెప్పడంతో, ఇన్ని రోజులు కూడా నాకు అనుమానంగానే ఉంది నాన్న, ఈ పార్లలమ్మ అబద్ధం చెప్తుందని, ఇప్పుడు అదే నిజమయ్యింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక అది విని ఒక్కసారి బాలు కూడా మీనా కూడా షాక్ అయిపోతూ ఉంటారు. మా దగ్గర ఇరవై లక్షల దాకా ఉంటాయి అత్తయ్య, అప్పు కూడా ఇంకా మాకు పుట్టదు అని చెప్తూ ఉంటుంది మీనా. కావాల్సింటే ఆ డబ్బంతా ఇచ్చేస్తాను అని అనగానే అప్పుడే ఇక మీనా మంచితనం తెలుసుకొని ప్రభావతి చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత ఇక మీరు అందరూ కూడా బ్లడ్ టెస్ట్ చేయించుకోండి, ఎవరిదైనా మ్యాచ్ అయితే అవ్వచ్చు అని అంటూ ఉండగా అప్పుడు బాలు కూడా వెళ్తాడు టెస్ట్ చేసుకోవడానికి. అప్పుడు బాలుదైతే సరిపోతుంది. సరిపోవడంతో అప్పుడే ఇంకా బాలు అయితే నేను ఇస్తాను మనోజ్కి కిడ్నీ అని అంటూ ఉంటాడు. అది విని సత్యం, బా ప్రభావతి, రోహిణి ఎంతో ఆనందపడుతూ ఉంటారు. అప్పుడే సత్యం అయితే అంటూ ఉంటాడు, రే కిడ్నీ ఇవ్వడం అంటే అది మామూలు విషయం కాదు, నువ్వు మీనాకి ఒక మాట చెప్పు, మీనా మరి ఏమంటుందో అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా బాలు అయితే మీనా దగ్గరికి వెళ్తాడు. మీనా దగ్గరికి వెళ్ళి మీనాని అంటూ ఉంటాడు, ఇప్పుడు మనోజ్ని మనం మాత్రమే కాపాడుకోగలం మీనా, నా కిడ్నీ మనోజ్కి ఇవ్వాలనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు బాలు అయితే. దానికి నన్ను అడుగుతారేంటండి, నిరభ్యంతరంగా ఇవ్వండి, నేనేమి అనను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే మీనా గొప్పతనం తెలుసుకొని తనను పెట్టిన కష్టాలు అన్నీ కూడా గుర్తు చేసుకొని కుమిలి కుమిలి బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అయినా మీ అన్నయ్య మీ అన్నయ్యని బ్రతికించుకోవడం మన ధర్మం, నేనేం అడ్డు చెప్పను అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే మనోజ్కి కిడ్నీ ఇస్తాడు. బాలు మనోజ్కి కిడ్నీ ఇవ్వడంతో ఇక బాలు మనోజ్ అయితే ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడతాడు. అప్పుడే ఇక ఇక మనోజ్ని రెండు రోజులు హాస్పిటల్లో ఉంచి ఇంటికైతే తీసుకొస్తారు. హాస్పిటల్లో ఉన్నప్పుడు మీరెవ్వరూ కూడా నాకు చెప్పలేదు, నాకెవరు కిడ్నీ ఇచ్చారు, నన్ను ఎవరు బ్రతికించారు అని అడుగుతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇంకెవర్రా బాలునే అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే చిన్నప్పుడు బాలుని పోలీసులు అరెస్ట్ చేయించింది అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే మనోజ్, నేను చిన్నప్పటి నుంచి వాడికి తల్లి ప్రేమని దూరం చేశాను, అమ్మని దూరం చేశాను, అమ్మని దూరం చేసి వాణ్ణి నేను ఎంతో బాధ పెట్టాను, కానీ ఈరోజు వాడు నా ప్రాణాలను కాపాడాడు. ఇప్పటికీ కూడా నేను నిజాన్ని బయట పెట్టకపోతే నా అంత దుర్మార్గుడు ఎవ్వరూ కూడా ఉండరు. ఇప్పుడే అమ్మకి నిజం చెప్తాను అని అనుకుంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజు అంటూ ఉంటాడు ప్రభావతితో, ఏంటమ్మా అలా ఉన్నావో అని అడుగుతూ ఉంటే, నీ భవిష్యత్తు ఏంటి ఇలా ఉందని అనుకుంటున్నానురా, నీ భవిష్యత్తు ఎందుకు ఇలా అయిపోయిందని బాధపడుతున్నాను. నువ్వు మంచి చదువు చదివావు, డిగ్రీల మీద డిగ్రీలు చేశావు, కానీ నీకు విలువంటూ లేదు. ప్రతిసారి నువ్వు చేసిన తప్పులు కప్పిపుచ్చుకుంటూ మీ నాన్న దగ్గర నాటకాలు అబద్ధాలు ఆడుతూనే వచ్చాను. కానీ ఈరోజు ఏ కొడుకునైతే ద్వేషించానో అదే కొడుకు ఇప్పుడు నిన్ను కాపాడాడు.
నువ్వు పెళ్లి చేసుకున్న భార్య కోటీశ్వరాలని దాన్ని నెత్తి మీద పెట్టుకున్నాను. చివరికి రోహిణి కోటీశ్వరాలు కాదు, రోహిణి ఒక అనాథ అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది ప్రభావతి. అప్పుడు అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇక మనోజ్ కాళ్ళ మీద పడి రోహిణి క్షమాపణ అడుగుతుంది. నిన్ను నేను ప్రేమించాను మనోజ్, నిన్ను వదులుకోవడం ఇష్టం లేక అత్తయ్య గారు కోటీశ్వరరాలు కోడలవ్వాలని అనుకుంటున్నారని అబద్ధం చెప్పాల్సి వచ్చింది. ఆ అబద్ధం కోసం ఎన్నో అబద్ధాలు ఆడాల్సి వచ్చింది అని రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో బాలు అయితే వస్తాడు. ఇక బాలుని చూసి మనోజ్ అయితే బాలు విషయంలో నేను చేసిన తప్పు వల్లే ఈరోజు ఇలా జరిగింది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. ఆ దేవుడు నాకు ఈ విధంగా శిక్ష వేశాడమ్మా అని అనగానే బాలు విషయంలో నువ్వేం తప్పు చేసావురా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇప్పుడు అవన్నీ ఎందుకురా, నువ్వు రెస్ట్ తీసుకో అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే వద్దురా వద్దు, నువ్విక చేసిన త్యాగాలు నీ మంచితనం నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మ ప్రేమకి నిన్ను దూరం చేసి నేను చెయ్యరాని తప్పు చేశాను అమ్మ. ఆ రోజు పెద్దన్నయ్యని నీళ్ళల్లో తోసేసి చంపేసింది బాలుగాడు కాదమ్మా, నేను నేనే పెద్దన్నయ్య ఈత రాదని చెప్తున్నా సరే పెద్దన్నయ్యని నీళ్ళల్లో తోసేశాను అని అంటూ ఉంటే ఇక ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి అయితే. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా, ఆ రోజు ఎక్కడ నన్ను పోలీసులు అరెస్టు చేస్తారని భయంతో నేనే కావాలని అబద్ధం చెప్పాను. అసలు మా బాలుగాడు అన్నయ్యని కాపాడాలనే చూశాడమ్మా, కానీ నేనే అన్నయ్యని చంపేసింది అని అంటూ మనోజ్ అయితే ప్రభావతికి నిజం చెప్పేస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక ప్రభావతి బాలు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, ఇన్ని రోజులు కూడా ఎందుకురా ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అన్న మాటకి బాలు అయితే చిన్నప్పటి నుంచి నాది నష్టజాతకమని, నువ్వు దేనికి పని చేయవని ఎన్నోసార్లు నన్ను తిట్టావమ్మా, కానీ నేను మాత్రం ఎప్పుడూ కూడా నిన్ను అపార్థం చేసుకోలేదు. నువ్వు నా ప్రాణం అని ఎప్పుడూ కూడా నేను అనుకున్నాను. నీకు దూరం కాలేక అలాగే తల్లి ప్రేమ దక్కగా ఎన్నోసార్లు ఏడ్చాను కూడా. తర్వాత మీనా నా జీవితంలోకి వచ్చింది అని అంటూ బాలు కూడా తన మనసులో ఉన్న ప్రేమని, తన మనసులో ఉన్న బాధని బయట పెడతాడు. అప్పుడే ఇంకా ప్రభావతి అయితే అంటూ ఉంటుంది, జాతకాలు సిద్ధాంతాలు అని నమ్మి కొడుకుని తల్లిగా కూడా ప్రేమించలేదు. ఏ తల్లి కూడా చెయ్యరాని తప్పులు నేను చేశాను. నా కొడుకు విషయంలో ఎన్నో తప్పులు చేశాను. నన్ను క్షమించు నాన్న అని అంటూ నేను పెద్దదాన్ని అయిపోయాను, లేకపోతే నీ కాళ్ళ మీద పడి నేను క్షమాపణ అడిగేదాన్ని అని అంటూ ఉంటే, అమ్మా వద్దమ్మా, నువ్వంటే నాకు ప్రాణం, నాన్న నువ్వు, మనోజ్ గాడు, రవి, మోనిక మీరందరూ కూడా నాకు పంచ ప్రాణాలతో సమానం. మీరు నన్ను దూరం పెట్టినా ఎప్పుడు మీకు నేను దూరం కావాలని అనుకోలేదు. మనోజ్ గాడంటే నాకు ఇష్టం అమ్మా, వాడిని తిడతానే కానీ వాడంటే నాకు చాలా ఇష్టం అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక మనోజ్ అయితే, రే బాలు నన్ను క్షమించరా అంటూ ఇద్దరు ఒకరినొకరు కౌగిలించుకొని ఇక చాలా ఇక ఎమోషనల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే, ఇన్ని రోజులకి మీలో అసలైన తల్లి ప్రేమ కనిపించింది అత్తయ్య. ఈ ప్రేమ కోసమే ఇన్ని ఏళ్ళు ఆయన తప్పించిపోయారు. ఈ ప్రేమ దక్కలేదని ఎన్నో రాత్రులు ఆయన ఏడ్చారు కూడా అని మీనా అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే, వాడే కాదమ్మా, నీకు కూడా నేను క్షమాపణ చెప్తాను. ఎందుకంటే నిన్ను కూడా నేను చాలా బాధ పెట్టాను. డబ్బుతోనే సంతోషం అనుకున్నాను కానీ ఇలా బంధాల విలువ తెలుసుకోలేకపోయాను అని మీనా కూడా క్షమాపణ చెప్తుంది ప్రభావతి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.